స్క్వేర్స్ 30, 40 వరకు స్క్వేర్స్ తెలియాలా, క్యూబ్స్ ఒక 30 వరకు తెలియాలా, టేబుల్స్ కింద నుంచి పైకి, పై నుంచి కిందకి తెలిసేటట్టు చదవాలి. అంటే 20కి 20, 20 ఒకట్ల 20 నుంచి 20 20ల 400 వరకు తెలియాలి మీకు. అది ఎప్పుడైతే అలాంటి ఫార్ములాస్ అన్నీ తెలియాలి, పర్ఫెక్ట్గా ఉంటారో ఈజీగా కొడతారు. సో ఇలా స్మార్ట్ వర్క్ చదవాలి. ఫస్ట్ మీరు ఈవెంట్స్ అంతా క్వాలిఫై అయిపోండి. మళ్ళీ నేను మా ఎస్ఐ ఫ్రీ టైంకి వచ్చి మీకు ఆ షార్ట్ కట్స్ టెక్నిక్స్ ఏమన్నా కూడా చెప్తాము. ఎవరన్నా మంచి లెక్చరర్ కూడా చెప్పండి. 2 డేస్ 3 డేస్ క్లాస్ చెప్పేవాళ్ళు విజయ్ హైదరాబాద్లో. గెస్ట్ లెక్చరర్ కింద ఒకరోజు కావాలంటే పిలిపిస్తా. షార్ట్ కట్స్ అర్థమెటిక్ రీజనింగ్లో షార్ట్ కట్స్ చెప్పేవాడు మీకోసం పిలిపిస్తాను. వాడికి డబ్బులు ఉంటే మేము పే చేసుకుంటాము. వాడు ఒక రోజు కూర్చొని ఒక 2 రోజులు ఈడొచ్చి శనివారం ఆదివారం వచ్చి మీకు అంత షార్ట్ కట్స్ ఒక క్లాస్ రూమ్ తీసుకొని షార్ట్ కట్స్ నోట్స్ ఇచ్చేట్లు పోతాం. అంత షార్ట్ కట్స్ దీంట్లో అంత ఇంపార్టెంట్. సో అది అట్లా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? సో ఇది ఫస్ట్ ప్రిలిమ్స్ లాగా అనుకోండి. మేమే ఇప్పుడు ఏం జస్ట్ మాట్లాడడానికి వచ్చాము. మీరు అవుట్డోర్ ఓకే అయిపోతే మళ్ళీ ఇండోర్కి మేము మా వాళ్ళ మీకు ఆ తెలివి ఎలా ఉండాలా, ఎలా ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలో మేము చెప్తాం. మేము అలాగే ప్రిపేర్ అయింటాం కాబట్టి మా గైడెన్స్ మేము ఇస్తాం, ఓకేనా? సో ఆల్ the best. బాగా అవుట్డోర్ బాగా ప్రాక్టీస్ చేయండి. కన్సిస్టెంట్గా 1600 జాగ్రత్తగా టెన్షన్ పడకుండా క్లోజ్ చేయండి. అది అయిపోతే మీకు ఎగ్జామ్ ఆల్మోస్ట్ కొంతమంది సెలెక్ట్ అయినట్లే. 80%, 20% ఎవడైతే స్మార్ట్ వర్క్లో ఎగ్జామ్ చేస్తారో వాడు సెలెక్ట్ అయిపోతుంది, ఓకేనా? ఆల్ the best. అమ్మాయిలు కూడా ఉన్నారు, రిజర్వేషన్ కోటా ఉంది, బాగా చదువుకోండి. మా తరఫు నుంచి మీకు హెల్ప్ ఉంటుంది ఖచ్చితంగా. విత్పల్లి పిఎస్ నుంచి మీకు ఖచ్చితంగా హెల్ప్ ఉంటుంది. అవుట్డోర్ ఈవెంట్స్ తర్వాత మళ్ళీ ఒకరోజు ఏం చేయాలో చేస్తాను. మీకేమైనా తెలియ అంటే మీకేమన్నా ఇన్నోవేటివ్ ఆలోచన ఉంది సార్, ఇది మాకు చేయండి సార్, మాకు బాగుంటుంది, మేము ఇంకా బాగా చదవగలమని చెప్పండి. ఏదైనా ఉంటే అది కూడా మేము ఆలోచించి పిక్ చేస్తాం, ఓకేనా? Thank you తమ్ముడు, ఆల్ the best.